కూటమి ప్రభుత్వం వచ్చి ఇరవై నెలలు ఇరవై నెలల కాలంలో ఇదిగో మేము చేసామని చెప్పుకోవడానికి ఏదీ లేదు. ఏమన్నంటే కేసులు పెడతాం, ఇంకా ఏమన్నంటే ఎక్కువ కేసులు పెడతాం, ఇంకా ఏమన్నంటే ఇంకా ఇబ్బంది పెడతాం, ఏమన్నంటే అసలు లేనిపోని లూప్ హోల్స్ అన్నీ తీసుకొచ్చి కేసులు పెట్టే కార్యక్రమాలు చేస్తాం. అం అంతిమంగా మా టార్గెట్ మిమ్మల్ని అణచివేయాలి, అంతిమంగా మా టార్గెట్ మీరు సంతోషంగా ఉండకూడదు, అంతిమంగా మా టార్గెట్ మీరు పండగలు పబ్బాలు ఏం జరుపుకోకూడదు, వైసీపీ కార్యకర్తలు అంటే మేము అణిచివేస్తాం, వైసీపీ తరపున ఎవరున్నా కూడా మేము తొక్కేస్తాం. ఇదే ధోరణిలో ఉన్నారు వాళ్ళు. వాళ్ళు మీటింగులు పెట్టినా వైసీపీ అధికారంలో రాని వైసీపీని భూస్థాపితం చేస్తాం. నాది రెడ్ బుక్ మూడు పేజీలు అయిపోయినాయి, ఇంకా రెడ్ బుక్ చాలా ఉంది, ఇంకా పేజీలు అంతకు మించి నేను చూపిస్తాను. ఇది వాళ్ళ స్లోగన్స్. ఈ అధికారం ఇచ్చింది ఎందుకా మీకు? మంచి చేసి ప్రజల మన్ననలు మొనండి అంటే లేదు లేదు మేము జగన్ గారిని తొక్కేస్తాం, జగన్ గారిని టార్గెట్ చేస్తాం, జగన్ గారిని ఇబ్బంది పెడతాం. ఇది ప్రజలకి ఇదిగో ఇది చేసామని చెప్పుకోవడానికి ఏదీ లేదు. చివరాఖరికి జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు ఆయన అభిమానులు ఘనంగా జరుపుకుంటే మొన్న దానిపైన అసలు దాని మీద కూడా ఏడుపు. ఎంత ఎంత గెలిపారంటే పొటేళ్ళని బహిరంగంగా నరికారు అని చెప్పి కేసు పెట్టారు. అసలు పొట్టేళ్ళు బహిరంగ నరకడం మన సంస్కృతిలో చాలామంది బాగా, అంటే అది చేయాలని నేను అనట్లేదు కానీ కానీ చాలా వరకు ఎంతోమంది ఆ పనులు చేసిన వాళ్ళే. ఒక దేవుడికి ఒక మొక్కు మొక్కు ఉంటే పబ్లిక్ వెళ్ళి దేవుడి ముందు ఆ మొక్కులు ఎన్నిసార్లు తీర్చుకుంటాం, జాతరలు ఎన్ని ఫోటోలు దిగుతాయి, ఇట్లా ఎన్నో జరిగినాయి కదా. నేను అది చేయాలని నేను చెప్పట్లా, ఆ చట్టపరంగా తప్పైనా కానీ జరుగుతున్న వాటిని ఎందుకు నిషేధ నిషేధించట్లా? రేపు కోడి పందాలు జరుగుతూ ఉంటాయి చూడండి, రేపు బెట్టింగ్లు ఏం జరుగుతాయి కోడి పందాలు నాడు, అవి నిషేధం కదా. మరి ఆ పబ్లిక్గా మరి మరి ఎందుకు జరుగుతుంది, దాని మీద కేసులు పెడతారా? జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా జంతు బలి చేశారని చెప్పి పబ్లిక్గా కేసులు పెట్టారు. ఇప్పుడు నేను వీడియో చూపిస్తా, పరిటాల శ్రీరామ్ గారిది, సత్యకుమార్ గారిది. ఆయన విజయోత్సవ ర్యాలీయో మరి ఏం ర్యాలీయో మరి ఆడికి వెళ్ళినప్పుడు ఆ వీడియోలో చూడండి జంతు బలి పబ్లిక్గా. అది శ్రీరామ్ గారు, పక్కన సత్యకుమార్ గారు, అదిగో బహిరంగ జంతు బలి చేశారు. మరి దాని మీద ఏం మాట్లాడతారు? మరి దాని మీద ఏం మాట్లాడతారు? దాని మీద టీడీపీ శ్రేణులు ఏం మాట్లాడతారు? ఇప్పుడు వీళ్ళ మీద కేసులు లేవా? ఎదురు సత్యకుమార్ గారు ఉన్నారు మంత్రి, ఇంకో పక్క పరిటాల శ్రీరామ్ గారు ఉన్నారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినాక లేకపోతే ఈ మధ్య కూడా చంద్రబాబు నాయుడు గారు ఫ్లెక్సీలకి జంతు బలి చేసి రక్తాభిషేకాలు, బాలకృష్ణ గారి సినిమాకైతే ఆ జంతువులను ఏదైతే చంపినటువంటి మొండాలు తీసుకొచ్చి దానికి మాల్లా ధరించడాలు, తర్వాత ఈ బాలకృష్ణ గారి సినిమాలకి ఎప్పుడు రిలీజ్ అయినా అయ్యే తిరణాల్లో జాతరలు వచ్చినప్పుడు రోజు జరిగే ప్రక్రియలు అయ్యి. మరి దీని మీద కూడా కేసులు అంటే ఇంకా మీ ఏడుపు కానీ, మీ దిగజారుడు కానీ, మీ మీ కడుపు మంట కానీ ఎలా ఉందో చూడండి. చంద్రబాబు నాయుడు గారు మీరు అధికారం ఇచ్చింది ఎక్కడెక్కడ ఏది దొరికితే ఏరేద్దాము, ఎక్కడెక్కడ ఏది దొరికితే ఇబ్బంది పెట్టేద్దాం, ఎక్కడెక్కడ ఏదైనా దొరకని చోట ఇంకా వాళ్ళని కని సృష్టించి మరి ఇబ్బంది పెడదాం. మీరు సమాజంలో గంజాయిలు ఎందుకు పెరుగుతుందని ఆలోచించండి, అమ్మాయిలపైన అత్యాచారాలు ఎట్లా కంట్రోల్ చేయాలని ఆలోచించండి, ప్రజలకు ఇచ్చిన హామీల గురించి ఆలోచించండి.
బహిరంగంగా పూర్తిగా మీ ప్రభుత్వం పచ్చిగా ఎటువంటి దురాఘాతాలకు పాల్పడుతుందో ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. ఇంత జరుగుతున్నా కూడా మీ ప్రభుత్వం మీ ప్రభుత్వం కనీసం బాధ్యత అనేది తీసుకోకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేయడానికి మీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినట్టు, ప్రజలు అందుకే అధికారం ఇచ్చినట్టు మీరు బిహేవ్ చేయడం బాధాకరమైన విషయం. ప్రజలకు మీరు చెప్పిన మాటలు ఎన్నెన్ని కోటలు దాటిపోయినాయి ఆ మాటలు. ఆ కోటలు దాటిపోయిన మాటలు కనీసం గడప దాటే పనులన్నా చేయండి. గడప దాటడానికి కూడా మీరు సంశయిస్తూ ఉన్నారు. ఇంత జరుగుతున్నా కూడా ఇంకా కూడా దుష్ప్రచారం, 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 టాపిక్ డైవర్షన్లు, టాపిక్ డైవర్షన్లు. ఇరవై నెలల కాలమైనా కానీ జగన్ గారి హయాంలో అది జరిగింది, జగన్ గారి హయాంలో ఇది జరిగింది, జగన్ గారు అది, జగన్ గారు ఇది. ఏం చేశారు మీరు ఇంతమించి? మంచి చేసే ఆలోచన ఒక్కట్లే, పబ్లిసిటీ, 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 డంకా బజాయించి ఇంకా పబ్లిసిటీ, కెమెరాల ముందు ఇంకా విపరీతమైన ఫోజులు. ఏమి చేసిందేం లేదు.